గుంటూరు పార్లమెంట్ పరిధిలోని కాపులు మొత్తం 2,75,000 పై చిలుకలు ఉండగా ఇప్పుడు వరకు కాపులకు ఎక్కడ ప్రాధాన్యత కల్పించకపోవడం బాధాకరమని జేఏసీ కాపు సంఘ నాయకులు వ్యాఖ్యానించారు. ఈ సందర్భంగా విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ గుంటూరు పరిధిలో ఉన్నటువంటి తూర్పు, పశ్చిమ నియోజకవర్గాల్లో రాజకీయాలను శాసించే అధికార కాపులకి ఉందని, అయితే అధికారం ఇప్పుడు వరకు కాపులకు ఇవ్వకపోవడం బాధాకరమని, పార్లమెంట్ పరిధిలో ఒక్క సీట్ అయినా కాపులకు కేటాయించాలని కోరారు. మూడు పార్టీలు అయినటువంటి టీడీపీ, జనసేన, బీజేపీ కలవడం సంతోషకరమే అని అన్నారు. అయితే చంద్రబాబు, పవన్ కళ్యాణ్, పురంధేశ్వరి చొరవ తీసుకొని గుంటూరులో పొత్తుల్లో భాగంగా మూడు పార్టీలకు సంబంధించిన కాపు కులానికి చెందిన వ్యక్తికి పార్లమెంట్ సీట్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో అనేక మంది కాపు సంఘాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ముందుగా మీడియా మిత్రులకు నా యొక్క నమస్కారాలు. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం గుంటూరు పార్లమెంటు పరిధిలో 2,70,000 జనాభా కలిగినటువంటి కాపులకు పార్లమెంటు పరిధిలో ఒక్క సీటు కూడా కేటాయించకపోవడం చాలా బాధాకరమైన విషయం. దానికోసమే డిమాండ్ చేస్తూ మాకు ఈస్ట్లో కానీ అలాగే పశ్చిమ నియోజకవర్గంలో కానీ ఒక సీటు కాపులకి కేటాయించాలని పీవీఆర్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాపునాడు తరఫున డిమాండ్ చేస్తున్నాం. అలాగనే రాబోయే రోజుల్లో ఎవరికైతే మా పొత్తు నియోజకవర్గంలో మా పొత్తులో ఉన్నటువంటి టీడీపీ కానీ జనసేన కానీ బీజేపీకి కానీ ఎవరికిచ్చినా పూర్తిగా సహకరిస్తాం. ఈ యొక్క విషయాన్ని గమనించి ఈ పొత్తులో భాగంగా పార్టీలన్నీ కాపులకి ఒక సీట్ ఇవ్వాలని కోరుతూ అందరికీ నమస్కారం.
అండి, నేను మిర్యాల వెంకటరావు కాపునాడు రాష్ట్ర ఉపాధ్యక్షుడు. నేను ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం ముఖ్య కారణం, ఇందాక సోదరులు లక్ష్మీనారాయణ చెప్పినట్టు జనసేన, టీడీపీ, బీజేపీ కలయికని అన్ని కాపు సంఘాలు కూడా మేము ఆహ్వానిస్తున్నాం. అయితే దాంట్లో భాగంగానే మాకు ఆ మూడు పార్టీల నుంచి, వేరే పార్టీల జోలికి మేము వేరే పార్టీలు మేము అడగం. మాకు ఆ మూడు పార్టీల నుంచి ఒక సీటు ఎవరికి ఇచ్చినా పర్లా, ఏ పార్టీ తీసుకొని ఇచ్చినా పర్లా, కాపులకు ఇవ్వవలసిందిగా మా అందరి యొక్క ఆకాంక్ష. అదే మేము కోరుకునేది కూడా. దానికి పార్టీ పెద్దలందరూ కూడా సహకరించి ఏదో ఒక సీటు మాకు కేటాయిస్తారని మరొకసారి కాపు సంఘాలందరూ జేఏసీ తరఫున పార్టీ అధినాయకుల్ని పవన్ కళ్యాణ్ గారిని కానీ, అదే చంద్రబాబు నాయుడు గారు కానీ, అదే బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారిని కానీ మేము కోరటం జరుగుతుంది. ఈ సభావేదిక.
నా పేరు అమ్మా శ్రీనివాస నాయుడు, రాష్ట్ర కాపు జేఏసీ చైర్మన్. ఈ రోజున మన ఉమ్మడి జిల్లా కానీ లేదంటే విడిపోయిన గుంటూరు జిల్లాలో కానీ ఈ రోజున 2,70,000 పైచిలుకు కాపు కమ్యూనిటీ యొక్క ఓట్ బ్యాంక్ ఉంది. ఈ ఓట్ బ్యాంక్ని ఓటుగానే వాడుకుంటున్నారు కానీ రాజ్యాధికారంలో ఎక్కడా కూడా మాకు షేర్ ఇవ్వట్లేదని చాలామంది బాధపడుతున్నారు. ఈ రోజున టీడీపీ కానీ, జనసేన కానీ, అదేవిధంగా బీజేపీ కానీ ఈ ఉమ్మడి పొత్తులో ఎవరికి ఇచ్చినా కానీ ఈ నియోజకవర్గంలో మేమందరం కూడా కాపు సంఘాలే కాదు, బీసీలు కానీ మైనార్టీలు కానీ వాళ్ళందరూ కూడా మాకు పూర్తిగా సపోర్ట్ ఇస్తున్నారు. దయచేసి దీన్ని అధిష్టానం కొద్దిగా దృష్టిలో పెట్టుకొని 1 టౌన్ కానీ 2 టౌన్ కానీ ఈ 7 నియోజకవర్గాల్లో ఎక్కడైనా కానీ ఒక సీటు కాపులకి కేటాయిస్తారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇంకా ఎక్కువ రోజులు కూడా లేదు, ఒక 2 డేస్లో ప్రకటిస్తారని తెలుస్తుంది. ఈ ప్రకటన మాకు అనుకూలంగా వస్తే మేమందరం కూడా పూర్తిగా సపోర్ట్ చేస్తాము. లేదంటే మా యొక్క ఓట్ బ్యాంక్ ద్వారానే చూపిస్తామని మేము ఈరోజు తెలియజేస్తున్నాం. ఎందుకంటే పొత్తు పెట్టుకున్నందువల్ల మేము నష్టపోతున్నాం. కాపులు ఎందుకు నష్టపోవాలి? ఇంత బలమైన వర్గం ఉండి 28% రూపాయలు పావలా ఉండి మేము ఎందుకు నష్టపోవాలని అడుగుతున్నాం. మేము ఈ రోజున టీడీపీ 7-8 సీట్లే ఇచ్చింది స్టేట్ వైడ్గా. ఎప్పుడు కూడా ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ 27, 28, 29 సీట్లు ఉండే సీట్లు ఈ రోజు ఇప్పుడు వరకు ప్రకటించింది 7 సీట్లు, 8 సీట్లు. ఎందుకు ఇలా అణగదొక్కాలని చూస్తున్నారు కులాన్ని అనేది మాకు అర్థం కావట్లేదు. దయచేసి ఒకటి గుర్తుంచుకోండి, మీరు మాత్రం పార్లమెంటు నియోజకవర్గంలో ఒక్క సీటు కూడా ఈకపోతే మాత్రం తప్పకుండా ఓటు యొక్క విలువ ఏంటో, కాపుల యొక్క సత్తా ఏంటో ఈ గుంటూరు నియోజకవర్గం నుంచే స్టార్ట్ చేస్తాం స్టేట్లో. ఇది మాత్రం పక్కాగా చెప్తున్నాం మేము. కేవలం ఓట్ బ్యాంకుగానే వాడుకుంటున్నారు. ఎందుకు ఇవ్వరు? మీరు టీడీపీలో ఇచ్చినా రెడ్లకి 28 ఇచ్చారు, 27, 18 దాకా ఇచ్చారు. వాళ్ళు వైసీపీలో కూడా ఇస్తున్నారు. అతి తక్కువ జనాభా ఉండి వాళ్ళు 3% ఉండేవాళ్ళు, 4% ఉండేవాళ్ళు ఈ విధంగా మీరు 30 సీట్లు 40 సీట్లు తీసుకుంటే బీసీలేం కావాలి, మైనార్టీలేం కావాలి, ఎస్సీ ఎస్టీలేం కావాలి, అలాగే కాపులేం కావాలి? దయచేసి దీన్ని రాజ్యాధికారం అందరికీ పంచితే బాగుంటుందని రాష్ట్ర కాపు జేఏసీ తరఫున హృదయపూర్వకంగా తెలియజేసుకుంటున్నాం. మీరు రేపు ప్రకటించే ప్రకటనలో తప్పకుండా గుంటూరు నియోజకవర్గానికి పార్లమెంట్ నియోజకవర్గంలో కంపల్సరీ కాపులకి ఒక సీట్ అనేది ఉండాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అందరికీ పేరు పేరున.